నమస్కారం అండి. మనం ఇప్పుడు రావి ఎన్ అవధాని గారు రచించిన విశాల హృదయం అనే కథను విందామా? రాజేశ్వరమ్మ కల్లా కపటం లేని మనిషి, ముక్కుకు సూటిగా పోయే వ్యక్తి. ఆమెకు లౌక్యం తెలియదు. ఏ విషయమైనా ఎవరితోనైనా నిర్మోహమాటంగా మాట్లాడుతుంది. నిగర్వి, దానధర్మాలు విరివిగా చేస్తుంది. ఆమె వయసు అరవై ఐదు సంవత్సరాలు. మనిషి ఆరోగ్యంగా ఉంటుంది. ఆమెను చూసిన వారెవ్వరూ ఆమెకు అంత వయసు ఉంటుందనుకోరు. రాజేశ్వరమ్మ భర్త పరమేశ్వర శాస్త్రి గారు ఇంజనీర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఏడాది క్రితమే చనిపోయారు. వారికి నలుగురు కొడుకులు. పెద్దవాడు అమరేంద్ర డాక్టర్, అతని భార్య సుశీల, వారి కొడుకు కార్తీక్. రెండోవాడు ఉపేంద్ర బ్యాంక్ మేనేజర్, అతని భార్య సరోజిని, వారి కొడుకు ఈశ్వర్. మూడోవాడు నరేంద్ర లెక్చరర్, అతని భార్య గాయత్రి, వారి కుమారుడు రాజేంద్ర. నాలుగోవాడు మహేంద్ర సాఫ్ట్వేర్ ఇంజనీర్. అతనికి నెల రోజుల క్రితమే విశాలతో వివాహమైంది. విశాల సామాన్యమైన కుటుంబంలో జన్మించింది. టెన్త్ పాస్ అయింది. ఆమె తండ్రి స్కూల్ టీచర్. విశాలకు కోరికలు కొండంతలున్నాయి. రాజేశ్వరమ్మ తన కొడుకుల పెళ్లిళ్లలో కట్నకానుకలు తీసుకోలేదు. పరమేశ్వర శాస్త్రి గారు భార్య అభిరుచికి తగిన విధంగా విశాలమైన ఆవరణలో రెండంతస్తుల మేడ కట్టించారు. రాజేశ్వరమ్మకు మొక్కలంటే ప్రాణం. ఇంటి ఆవరణలో రకరకాల పూల మొక్కలు, పండ్ల చెట్లు, కాయగూరల మొక్కలు వేయించి వాటి సంరక్షణకు పనివాడిని నియమించింది. కన్నవారింట కన్న కలలను అత్తవారింట తీర్చుకోవాలనుకుంది విశాల. అయితే అత్తవారింట పరిస్థితులు వేరుగా కనిపించాయి ఆమెకు. రాజేశ్వరమ్మ గారిది ఉమ్మడి కుటుంబం. ఆమె నలుగురు కొడుకులు తల్లి మాటకు కట్టుబడి ఉంటారు. ముగ్గురు కోడళ్ళు అత్తగారి ఆజ్ఞ జవదాటరు. ఆమెను ఎంతో గౌరవిస్తున్నారు. పనివారి సంగతి సరే సరి. ఆమెకు చెప్పకుండా ఎవ్వరూ ఏ పని చేయడం లేదు. వంట ఆవిడ మర్నాడు చేయవలసిన వంటకాలు, టిఫిన్లు వగైరాలు ముందు రోజే ఆవిడని అడిగి తెలుసుకుని ఆ ప్రకారమే చేస్తుంది. ఇంట్లో వారి అవసరాలకు ఒక కారు, మూడు స్కూటర్లు ఉన్నాయి. అమరేంద్ర కారు వాడుకుంటాడు. మిగిలిన ముగ్గురు స్కూటర్లు వాడుకుంటారు. అమరేంద్ర ముగ్గురు పిల్లల్ని ఉదయం తనతో కారులో తీసుకుని వెళ్ళి స్కూల్లో దింపి తాను డ్యూటీకి వెళ్తాడు. సాయంత్రం డ్రైవర్ వారిని ఇంటికి తీసుకువస్తాడు. రాజేశ్వరమ్మ నలుగురు కొడుకులు తమ సంపాదన ఆమెకే ఇస్తారు. విశాల అత్తవారింట వంట పని కానీ ఇంటి పని కానీ చేయాల్సిన అవసరం లేదు. అందుకు ఎంతో సంతోషించింది. ఖరీదైన చీరలు, నగలు ధరించాలన్న కోరిక నెరవేరింది. రాజేశ్వరమ్మ గారు కోడలికి పెళ్లిలో ఎన్నో నగలు పెట్టారు. అవసరానికి మించి చీరలు కొనిచ్చారు.
అత్తవారింట విశాల తన నగలన్నీ వేసుకుని తిరుగుతోంది. ఇంట్లో మిగిలిన కోడళ్ళు ఎవ్వరూ నగలు వేసుకోవడం లేదు. అందువల్ల కాస్త గిల్టీగా ఫీల్ అవుతోంది. తోటి కోడళ్లకు పిల్లలకు సినిమాలు షికార్ల సరదాలేవీ ఉన్నట్లు కనిపించలేదు. ఇంట్లో వారంతా రాజేశ్వరమ్మ గారికి భయపడి తమ సరదాలను చంపుకుని సుఖ సంతోషాలకు దూరమవుతున్నారు అనుకుంది. విశాలకు ఈ పద్ధతి నచ్చలేదు. పంజరంలో పక్షిలా అనిపించింది. దీనికంతకు ముఖ్య కారణం డబ్బు పెత్తనమంతా ఆవిడ చేతిలో ఉన్నందువల్లే అనుకుంది. సాధ్యమైనంత త్వరగా దానికి పరిష్కారం చూడాలనుకుంది. ఒకరోజు భర్తను అడిగింది, ఏమండి, మీ నలుగురు అన్నదమ్ములు మీ సంపాదన మొత్తం తీసుకుని వచ్చి మీ అమ్మగారికి ఇచ్చేస్తున్నారు. మరి మీ అన్నలకు పిల్లలున్నారు, వాళ్లకు రోజు పాకెట్ మనీ ఇవ్వాలి, పుస్తకాలు, పెన్సిళ్ళు, పెన్నులు వగైరా అవసరం ఉంటుంది. పైగా ఆడవాళ్లకు ఏవో ఖర్చులుంటాయి. అందుకోసం జీతంలో కొంత డబ్బు చేతిలో ఉంచుకోరా? భార్య మాటలకు చిరునవ్వు నవ్వాడు మహేంద్ర. అటువంటిదేమీ లేదు. పిల్లలెవరికీ బయట కొనుక్కుని చిరుతిళ్ళు తినే అలవాటు లేదు. వాళ్ళకు కావలసినవన్నీ ఒకేసారి సూపర్ బజార్ నుండి కొని తెచ్చి పెడతాం. ఎవరికి కావలసినవి వారు తీసుకుంటారు. వంట ఆవిడ రోజుకో రకం టిఫిను పిల్లల కోసం చేస్తుంది. ఇక ఎవరికైనా డబ్బు అవసరం ఉంటే అమ్మనడిగి తీసుకుంటాం అన్నాడు. భర్త సమాధానం విశాలకు సంతృప్తికరంగా లేదు. తోటి కోడళ్లను ఇదే విషయం మాటల సందర్భంలో అడిగింది. మేము షాపింగ్కు కానీ బజారుకు కానీ బయటకు మరే పని మీద వెళ్ళినప్పుడు కానీ మాకు అవసరమైనంత డబ్బు తీసుకుంటాం. మిగిలిన డబ్బు తెచ్చి తిరిగి బీరువాలో ఉంచుతాం అన్నారు. అత్తగారు ఎంతో చాకచక్యంగా కొడుకుల్ని కోడల్ని తమ గుప్పెట్లో పెట్టుకుని ఆడిస్తున్నారు అనుకుంది. చేతిలో డబ్బు లేనందువల్ల విశాలకు రోజు రోజుకు అసహనం పెరిగిపోతోంది. ప్రతి చిన్న విషయానికి చిరాకు పడడం, అత్తగారిని సూటీపోటీ మాటలతో తోలనాడడం, వంట ఆవిడ్ను పనివారిని కసరడం వంటివి చేస్తోంది. అయితే ఆమె ప్రవర్తనను ఎవ్వరూ ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఏమండి, మీ పెద్దన్నయ్య గారు కారు కొనుక్కుని వాడుకుంటున్నారు, మరి మీరెవ్వరూ ఎందుకు కొనుక్కోలేదు అని భర్తను అడిగింది. అదే, మా ఆఫీసులు చాలా దగ్గర, కిలోమీటర్ దూరంలోనే ఉన్నాయి. అన్నయ్య హాస్పిటల్ ఆరు కిలోమీటర్ల దూరంలో ఊరి చివరుంది. మాకు కారు అవసరం లేదు. బాగుంది, మీకు అవసరం లేకపోవచ్చు. మరి మా తోటి కోడళ్ళు గుడికి వెళ్ళాలన్నా, షాపింగు, చుట్టాలు, స్నేహితుల ఇళ్లకు వెళ్ళాల్సి వస్తే దానికే డ్రైవర్కి చెప్తే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కారు తీసుకుని వస్తాడు, లేదా అన్నయ్యకు ఫోన్ చేస్తే పంపిస్తాడు. ఈ విషయం వదినలకు తెలుసు అన్నాడు.
భర్త సహకారం తనకు ఏ విధంగానూ లభించటం లేదు అనుకుంది విశాల. ఇంట్లో అందరిది ఒకే మాట. వారిని ఏ విధంగా తన వైపు తిప్పుకోవాలా అని ఆలోచిస్తోంది. ఒకరోజు విశాల పినతల్లి తన కొడుక్కి పెళ్లి నిశ్చయమైందని, శుభలేఖలు పంపించామని, సమయం లేనందున స్వయంగా వచ్చి పిలువలేకపోతున్నామని, పెళ్లికి అందరినీ రమ్మనమని ఫోన్ చేసి రాజేశ్వరమ్మకు చెప్పింది. పెళ్లి కూతురికి చీరలు కొనాలి, వీలుంటే విశాలను రెండు రోజులు ముందుగా పంపమని, పెళ్లికి నాలుగు రోజులే వ్యవధి ఉందని మరీ మరీ చెప్పింది. విశాలతోనూ ఫోన్లో మాట్లాడిందావిడ. విశాల పినతల్లి భర్త రెండేళ్ల క్రితమే పోయారు. ఒక్కడే కొడుకు, ఎంఆర్ఓ ఆఫీసులో ఉద్యోగం చేస్తున్నాడు. విశాల కన్నా ఏడాది చిన్న. ఈ వివరాలు విశాల అత్తగారికి భర్తకు చెప్పింది. విశాల భర్త అత్తగారు ఆమెను మర్నాడు ఉదయమే వెళ్ళమన్నారు. వీలు చూసుకుని ముహూర్తం వేళకు మహేంద్ర వస్తానన్నాడు. రాత్రి భోజనాల దగ్గర మీ తమ్ముడికి గిఫ్ట్ ఏమిద్దామనుకుంటున్నావు అని భార్యను అడిగాడు మహేంద్ర. జవాబు చెప్పడానికి తటపటాయించింది విశాల. చిన్నపిల్ల, అమ్మాయికి ఏం తెలుసురా, ఏమిస్తే బాగుంటుందో నువ్వే చెప్పు అంది రాజేశ్వరమ్మ. నేను చెప్పనా అంది సుశీల నవ్వుతూ. తమ్ముణ్ణి పెళ్లి కొడుకుని చేసినప్పుడు అక్క రెడీమేడ్ సూట్ ఇస్తే బాగుంటుంది అంది సుశీల. ఆమె సలహా అందరికీ నచ్చింది. అవును, నేను అదే అనుకున్నాను. చూడు విశాల, మీ తమ్ముణ్ణి బజారుకు తీసుకువెళ్ళి సుమారు ఐదారు వేలల్లో మంచి రెడీమేడ్ సూటు అతనికి నచ్చిన కలర్ కొనివ్వు అన్నాడు. భర్త మాటలను ముందు నమ్మలేకపోయింది. తర్వాత ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయింది. తమ్ముడికి ఆరేడు వందల్లో రిస్ట్ వాచి కొనిస్తే బాగుంటుంది అనుకుంది. ఇంకా నయం బయటకు చెప్పలేదు అని సిగ్గుపడింది. భోజనాలయ్యాక రాజేశ్వరమ్మ పెద్ద కోడల్ని పిలిచి ఊరికి వెళ్ళడానికి ఎంత డబ్బు కావాలో విశాలకి ఇవ్వమని బీరువా తాళాలు ఇచ్చింది. సుశీల బీరువా తెరిచి ఎంత కావాలి అని విశాలను అడిగింది. విశాలకు ఏం చెప్పాలో అర్థం కాక తికమకపడింది. పదివేలు చాలా, ఇంకా ఎక్కువ కావాలా అంది. చాలు చాలు అంది తడబడుతూ. రాజేశ్వరమ్మ మర్నాడు ఉదయం డ్రైవర్ని పిలిచి ట్యాంకు నిండా పెట్రోల్ పోయించుకుని రమ్మని చెప్పింది. విశాల, కారు తీసుకుని వెళ్ళు, పెళ్ళయ్యే వరకు కారు నీ దగ్గరే ఉంచుకో, అవసరం ఉండొచ్చు, డ్రైవర్ ఉన్నాడు గనక పర్వాలేదు అంది. అత్తగారి విశాల హృదయాన్ని మనసులోనే మెచ్చుకుంది విశాల. భర్త చెప్పినట్లు తమ్ముణ్ణి షాపుకు తీసుకువెళ్ళి రెడీమేడ్ సూట్ కొనింది. ఆడపిల్లకు మేమివ్వాలి గాని నీ వద్ద నుండి మేం తీసుకోవడం ఏమిటి? అయినా ఐదు వేలు పెట్టి కొనడం ఏమీ బాగాలేదమ్మాయి. అల్లుడు గారికి అత్తగారికి ఈ విషయం తెలిస్తే ఏం బాగుంటుంది చెప్పు అంది విశాల పినతల్లి. పర్వాలేదు పిన్ని, మీ అల్లుడు గారే చెప్పారు సూట్ కొనివ్వమని.
వాళ్ళు మర్యాద కోసం చెప్పినా మనం ముందు వెనకల ఆలోచించుకోవాలి తల్లి అంది. పెళ్ళి భవానీపురం రాజరాజేశ్వరి కళ్యాణ మంటపంలో. ఆడపెళ్లివారు వీరి కోసం రానుబోను మినీ బస్సు ఏర్పాటు చేశారు. పెళ్లి రోజు ఉదయం విశాల, ఆమె తల్లిదండ్రులు, పిన్ని కొడుకు కారులోనూ, మిగిలిన వారు మినీ బస్సుల్లోనూ భవానీపురం బయలుదేరారు. కారు గ్రామం పొలిమేర చేరేసరికి అమ్మగారు వస్తున్నారని గ్రామవాసులు కారును చూసి వెంబడించారు. కళ్యాణ మండపం వద్దకు చేరుకునేసరికి ఒక నడివయస్కుడు కారు వద్దకొచ్చి, నమస్కారం అమ్మా, నేను గుర్తున్నానా? అత్తయ్య గారు చిన్నబాబు గారు రాలేదా అన్నాడు కారులోకి తొంగి చూసి. నమస్కారం, మీరు శాస్త్రి గారు కదూ? అత్తయ్య గారు వాళ్ళు రాలేదండి, నేను పెళ్ళికొచ్చాను. మా పిన్ని కొడుక్కి పెళ్ళి, ఇతనే పెళ్లి కొడుకు. అమ్మా నాన్నగారు పిన్ని వచ్చారు అంది కారులోంచి దిగుతున్న వారిని చూపిస్తూ. విశ్వనాథ శాస్త్రి అందరికీ నమస్కరించాడు. మీరు కూడా పెళ్లికి వచ్చారా శాస్త్రి గారు అంది విశాల. లేదమ్మా, నేనుండేది ఇక్కడే. మీ వాళ్ళ ఇల్లు, పొలాలు, తోటలు అన్నీ ఇక్కడే ఉన్నాయి. వాటన్నిటినీ నేనే చూస్తున్నాను. పదండమ్మా, మన ఇంటికి వెళదాం. అక్కడైతే మీకు అన్ని సౌకర్యాలు ఉంటాయి అన్నాడు. ఇంతలో పెళ్లి కూతురి తల్లిదండ్రులు మేనమామ కారు వద్దకు వచ్చారు. మా యజమానురాలు రాజేశ్వరమ్మ గారి కోడలు ఈవిడ, వారు ఆమె తల్లిదండ్రులు, పెళ్లి కొడుకు పెత్తల్లి పెదనాన్నగారు. వీరంతా రాజేశ్వరమ్మ గారి లోగిల్లో ఉంటారు. వీళ్ళ బంధువులు ఎవరొచ్చినా అక్కడికే పంపండి, విడిదిల్లు అదే అన్నారు శాస్త్రి గారు. అలాగేనమ్మా, కాఫీ పలహారాలు అవి అక్కడికే తెస్తాం అన్నాడు పెళ్లి పెద్ద. దేవాలయానికి వంద గజాల దూరంలోనే ఉంది రాజేశ్వరమ్మ గారి ఇల్లు. ఇంటి ముందు విశాలమైన ఆవరణ, అందులో ఒక పక్క రేకుల షెడ్డు, దానిలో ట్రాక్టరు, వ్యవసాయ పనిముట్లు. ఇంటి వసారాలో నాలుగు అడుగుల ఎత్తులో విశాలమైన అరుగులున్నాయి. మండువా వాకిలిల్లు. మొత్తం పది గదులున్నాయి. అందులో నాలుగు గదులకు ఆధునిక సౌకర్యాలు కల్పించబడ్డాయి. అవి రాజేశ్వరమ్మ గారి కుటుంబ సభ్యుల కోసం. వెనక ప్రక్క మూడు గదులు విశ్వనాథ శాస్త్రి కుటుంబం వాడుకుంటున్నారు. ఒక గదిలో మధ్యలో నిలువెత్తు ఐరన్ సేఫ్ ఉంది. మండువాలోని వసారాలో ధాన్యం బస్తాలు నెట్టువేసున్నాయి. పల్లెటూరులో అంత పెద్దిల్లు అన్ని సౌకర్యాలతో ఉండడం చూసి విశాల విస్తుపోయింది. ఆమెకు ఈ విషయాలు తెలియవు. శాస్త్రి గారు తన భార్య పిల్లల్ని పరిచయం చేశారు. కోడలు వాళ్ళు వచ్చిన విషయం రాజేశ్వరమ్మ గారికి ఫోన్ చేసి చెప్పారు శాస్త్రి గారు. వారికి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా చూడమని రాజేశ్వరమ్మ గారు చెప్పారు. విశాల అత్తగారితో మాట్లాడింది. ఎంతో ఉత్సాహంగా ఉందని, తనకు ఇక్కడికి వచ్చే వరకు విషయం తెలియదని చెప్పింది. రాజేశ్వరమ్మ గారు మహేంద్ర సాయంత్రం వస్తారని శాస్త్రి గారు చెప్పారు విశాలకు. రాజేశ్వరమ్మ గారి కోడలు వచ్చిందని గ్రామ పెద్దలు, ఆడవారు, మగవారు అందరూ వచ్చి విశాలను ఆప్యాయంగా పలకరించి గౌరవ మర్యాదలు చేసి కట్నకానుకలు ఇచ్చారు.
మీ అత్తయ్య గారు రాజేశ్వరమ్మ గారు తల్లిదండ్రులకు ఏకైక సంతానం, మగపిల్లలు లేరు. ఈ ఆస్తికి వారసురాలామె. వారికి ఈ గ్రామంలో పాతికెకరాల పల్లం, పదేసి ఎకరాల మామిడి, కొబ్బరి, అరటి, చెరుకు తోటలున్నాయి. మీ అత్తగారి పూర్వీకులు అమ్మవారి ఆలయం కట్టించి ధూపదీప నైవేద్యాలకు పాతికెకరాల పొలం దానం ఇచ్చారు. దాని మీద వచ్చే రాబడితో అమ్మవారికి నిత్యం అర్చనాది కార్యక్రమాలు జరిపిస్తున్నారు. మీ అత్తయ్య గారు అన్ని వస్తువులతో కళ్యాణ మంటపం కట్టించారు. వివాహాది శుభకార్యాలకు కళ్యాణ మంటపం, వంట పాత్రలు, కుర్చీలు వగైరా సామాన్లను ఉచితంగా ఇస్తున్నాము. దూర ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడ శుభకార్యాలు జరుపుకుంటున్నారు. అమ్మవారికి దేవీ నవరాత్రి పూజలు ఏటా అత్తయ్య గారు సొంత డబ్బుతో జరిపించి అన్నదానం చేస్తున్నారు. మా తాత ముత్తాతల కాలం నుంచి మేము వారి కొలువులోనే ఉంటున్నాం. మీ అత్తయ్య గారు దాన ధర్మాలు చేయడంలో తాత ముత్తాతలను మించిపోయారు. మీ అత్తయ్య గారు తన కొడుకుల సంపాదనలో ఒక్క పైసా కూడా ఇంటి ఖర్చులకు వాడకుండా దానిని నెల నెలా వాళ్ళ పేర బ్యాంకులో వేస్తున్నారు. మీ మామయ్య గారి హయాం నుంచి ఇంటి ఖర్చులకు ఆవిడే డబ్బు ఖర్చు చేస్తున్నారు. బహుశా మీకు ఈ సంగతులు తెలియవనుకుంటాను. అమ్మా, మీ అత్తయ్య గారి విశాల హృదయం, మంచి మనసు, ధర్మగుణం వల్ల ఆవిడకు రత్నాల వంటి కొడుకులు కలిగారు. అనుకూలవతులైన కోడళ్ళు కూడా లభించారు. ఈ ప్రాంతవాసులకు అమ్మవారు కనిపించని దేవత అయితే రాజేశ్వరమ్మ గారు కనిపించే దేవత. దేవతలు కొలిస్తేనే వరాలిస్తారు. కోరకుండా అవసరాలు గ్రహించి అనుగ్రహించే దేవత మీ అత్తయ్య గారమ్మా అన్నాడు శాస్త్రిగారు. శాస్త్రిగారు చెప్పిన మాటలు వింటుంటే విశాల తల సిగ్గుతో వాలిపోయింది. అత్తగారి విశాల హృదయాన్ని, మంచి మనసును, మమకారాన్ని గుర్తించకుండా తప్పుడు ఆలోచనలతో ఆవిడ పట్ల దురుసుగా ప్రవర్తించినందుకు విశాల హృదయం పశ్చాత్తాపంతో తల్లడిల్లిపోయింది. వెంటనే వెళ్ళి ఆవిడ కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకోవాలనుకుంది. కథ పేరు విశాల హృదయం. రచించిన వారు రావి ఎన్ అవధాని గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.